ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత సాహిత్య అకాడమీ అవార్డు పొందిన గ్రంథం. తెలుగు సామెతలు కులం. పల్లి అంటే క్షత్రియ అంటే కేవలం పల్లి వన్నికుల క్షత్రియాసే. Another reference Gazetteer of India, Rajputs and Pallis are martial race అంటే ఏంటో తెలుసా? యుద్ధ వీరుల జాతి అని. పంచభూత లింగాలలో ఒకటైన ఆకాశలింగం చిదంబరం నటరాజస్వామి ఆలయం. ఆలయంలో పంచాక్షర పడి కింద ఇప్పటికీ అగ్నికుల క్షత్రియులకే పట్టాభిషేకం జరుగుతుంది, చోళ వంశస్థులకి. అండియప్ప సూరప్ప చోళనార్ పంతొమ్మిది వందల నలభై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చిదంబర సూరప్ప చోళనార్ అగ్నికుల క్షత్రియుడు. నేటి తరం చోళవంశ అగ్నికుల క్షత్రియ వారసుడు చిదంబర సూరప్ప చోళనార్, లివింగ్ లెజెండ్. పల్లి అగ్నికుల క్షత్రియుల గురించి ఇంకా చెప్తా విను. కేరళ పంతల ప్యాలెస్ మహారాజు రాజరాజ వర్మరాజ అగ్నికుల క్షత్రియుడు. శబరిమల అయ్యప్ప స్వామి పల్లివెట్ట ఏంటది? రాజువేట. వడియారపాలెం జమీందార్స్ నేటి తరం అగ్నికుల క్షత్రియులు, పల్లవ డైనెస్టీ. పాండ్యా డైనెస్టీ వారసులు శంకర పాండ్యన్, కుల సర్టిఫికెట్ అగ్నికుల క్షత్రియుడు.